రోజు నాకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఫైబర్ కాన్స్టిపేషన్ అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
Vizianagaram జిల్లాలో వరి కోతలు పూర్తయిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు కురుస్తూ ఉండడంతో పంటను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రైతులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు. గజపతి నగరం, మెంటాడ, బొండపల్లి మండలాల్లో వర్షంతో రైతులకు తిప్పలు తప్పటం లేదు. Vizianagaram జిల్లాలో వరి కోతలు పూర్తయిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు కురుస్తూ ఉండడంతో పంటను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రైతులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు. గజపతి నగరం, మెంటాడ, బొండపల్లి మండలాల్లో వర్షంతో రైతులకు తిప్పలు తప్పటం లేదు.
నా కూతురికి ఇప్పుడే ఇంత జుట్టు రాలిపోతుంది. ఏం చేయమంటారు?
రెండే స్పూన్లు చాలు. లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఐరన్ పోషకాలు జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.